Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే America వర్సెస్ చైనా. ఈ రెండు నేనంటే నేను, నేను టాప్ వన్ అని ఎప్పుడు కొట్లాడుకుంటూ ఉంటాయి. అయితే మళ్ళీ వీళ్ళకి ఒక వాణిజ్య యుద్ధం మొదలైపోయిందా? ప్రపంచానికి ఇది ముప్పు కాబోతుందా? అసలు ముప్పు అనేది తప్పదా? ఇలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి. సో దీని గురించి మనం కొంచెం తెలుసుకుంటే, అమెరికా చైనా, నేను చెప్పాను కదా, ప్రపంచాన్ని శాసించే అగ్రరాజ్యాలుగా ఉంటూ నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అని పోటీ పడుతూ ఉంటాయి. అయితే ఈ రెండిటి మధ్య తుపాకీ లేకుండా ఇప్పుడు యుద్ధం స్టార్ట్ అయింది. అదే ట్రేడ్ వార్. అవును, డొనాల్డ్ ట్రంప్ హయాంలో ఇది స్టార్ట్ అయింది. ఈ చిచ్చు జస్ట్ నిప్పు అయితే అక్కడ వేశారు, అది ఇప్పుడు కార్చిచ్చుగా పెద్దదై కూర్చుంది. అసలు చైనా మీద అమెరికా ఎందుకు కత్తులు నూరుతుంది? దీనివల్ల ఇండియాకి ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా? అదే మన జేబుకి ఏదైనా చిల్లు పడబోతుందా? ఈ లెక్కల్ని ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా దీనికి కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి అసలు కారణం అంటే, చైనా నుంచి వచ్చే వస్తువుల మీద అమెరికా టారిఫ్ వేస్తుంది, సుంకాలు వేస్తుంది. బాగుంది. ఎలాంటి వస్తువులు ఇవి అంటే ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఈవీస్ అంటాం, సోలార్ ప్యానల్స్, అంతేకాదు సెమీ కండక్టర్ చిప్స్, వీటి మీద దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఇదే మెయిన్ పాయింట్. మరి చైనా ప్లాన్ ఏంటి ఇక్కడ? ఇదే కదా మనం తెలుసుకోవాల్సింది. తక్కువ ధరకి వస్తువులను ప్రపంచ మార్కెట్లోకి ఫస్ట్ పంపించి వేరే దేశాల కంపెనీలని దెబ్బతీయడం చైనా ప్లాన్, చైనా వేసుకున్న వ్యూహం. మరి అమెరికా దీన్ని ఎలా కౌంటర్ చేస్తుంది అంటే, మా దేశీయ కంపెనీల్ని కాపాడుకోవడానికి చైనా వస్తువుల మీద హండ్రెడ్ పర్సెంట్ వరకు ట్యాక్స్ వేస్తాము అనేది అమెరికా క్లియర్ కట్గా తెగేసి చెప్తుంది. ఇది అసలు జరిగింది. సో ఎవరి ప్లాన్ ఏంటనేది మనకు క్లియర్గా అర్థమైంది కదా. మరి నిజంగా ఒకసారి మన బిజినెస్ క్యాల్కులేషన్స్ ఒకసారి చూస్తే, వాణిజ్య గణాంకాలు ఒకసారి లెక్క చూస్తే, అమెరికాకు చైనా చాలా పెద్ద సరఫరాదారుగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్లేస్ని మెక్సికో, కెనడా ఆక్యుపై చేస్తూ ఉన్నాయి. సో టాప్ ప్లేస్లు అవి కాకుండా మెక్సికో, కెనడా ఎంటర్ అయిపోయాయి. సో ఎప్పుడైతే ఈ చైనా మీద ఆధారపడ్డాన్ని తగ్గించుకోవాలి, డీరిస్కింగ్ గురించి అమెరికా చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుందో, దానికి కౌంటర్గా చైనా కూడా అమెరికాలో ఉన్న కంపెనీల మీద కొన్ని ఆంక్షలు, రూల్స్ అనేవి స్ట్రిక్ట్ చేస్తుంది. అయితే కేవలం ఇది వ్యాపారం గురించి మాత్రమేనా? ఇక్కడ మనం వ్యాపారం గురించే కదా మాట్లాడుకుంటున్నాం. కాదు, ఫస్టే మనం చెప్పుకున్నాం, ఇప్పటికీ జరుగుతుంది అదే ప్రపంచ ఆధిపత్యం కోసం జరుగుతున్న పోరాటం ఇది. నిజంగా వాళ్ళు కొట్టుకుంటుంటే మన ఇండియాకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా మనం తెలుసుకోవాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యుద్ధంలో భారత్కి చాలా అద్భుతమైన అవకాశం ఉంది. ఎలాంటి అవకాశం అది అంటే, China plus one అంటే ప్రపంచ దేశాలు చైనాకి ప్రత్యామ్నాయంగా, ఫస్ట్ ఆప్షన్ చైనా అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఏం చూస్తాయి, చైనా వద్దు మాకు అనుకుంటే ఇంకో ఆప్షన్ ఏదైనా ఉందంటే అది భారతే. అవును, భారత్ వైపే చూస్తాయి. యాపిల్, శాంసంగ్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఇప్పటికే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ కేంద్రాలన్నీ కూడా భారత్ వైపు టర్న్ చేస్తున్నారు. కానీ గ్లోబల్ మార్కెట్లో ఎప్పుడైతే ఈ ధరలు పెరుగుతాయో, రేట్లు అనేవి పెరుగుతాయో ఆ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మన మీద కూడా పడుతుంది. ఫైనల్గా అటుపోయి ఇటుపోయి ప్రజల మీద భారం పడుతుంది. సో ఈ వస్తువుల ధరలన్నీ కూడా పెరిగే అవకాశం ఉందండి. ఏవేవి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అని మనం మాట్లాడుకున్నాం, ముఖ్యంగా దానికే ముప్పు. ఇంకా చిప్లు అవి అంటే మనం డైలీ యూజెస్లో అవి ఒక భాగం అయిపోయాయి. ఫైనల్గా అమెరికా చైనా మధ్యలో ఈ వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో ప్రపంచ ఆర్థిక వ్యవస్థని కూడా ఎటువైపు తీసుకెళ్తుంది అంటే ఒక డైరెక్షన్ అయితే మారిపోయిందని చెప్పాలి. సో మరి చైనాని అమెరికా కట్టడి చేస్తుందా, లేకపోతే చైనా కొత్త మార్కెట్ దారిని ఇంకేమైనా వెతుక్కుంటుందా? సో చైనా గురించి చాలామంది చాలా రకాలుగా తెలుసు. సో టెక్ ఎక్స్పర్ట్స్ లేకపోతే ప్రపంచంలో చైనా చేస్తున్న ఇప్పటివరకు విషయాలను గమనించిన ఎవరైనా ఉంటే మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. ఇంటర్నేషనల్ అప్డేట్స్ కూడా మేము మీకు అందిస్తూనే ఉంటాం. అందుకోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.